Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే టమాటో మెంతికూర. మామూలుగా మనకి మెంతికూర అనగానే పప్పులో పెట్టుకుంటామని తెలుసు, కానీ ఇలా చేస్తారు అని చాలామందికి తెలియదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ రెండు కట్టల మెంతికూరను తీసుకున్నానండి. చూసారు కదా, ఈ మెంతికూర నేను మా ఇంటి దగ్గరే పెంచుకున్నాను. ఇంతకుముందు ఒక షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఒకసారి చూడండి. ఇలా తీసుకున్న మెంతికూరని సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను కట్టలేమి కట్టుకోలేదండి, మీకు కట్టల్లో దొరుకుతుంది కాబట్టి రెండు కట్టల మెంతికూరను తీసుకోండి. మెంతికూర హెల్త్కి చాలా మంచిదండి. మనం ఈ మెంతికూరను పెంచుకోవడానికి ఎలాంటి ఎరువులు కానీ మందులు కానీ వేయాల్సిన అవసరం లేదు. మనం ఈరోజు మెంతులు వేసుకున్నాము అని అంటే పది పదిహేను రోజుల్లోనే మనం ఈ మెంతికూరని హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మెంతికూరని ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని ఈ మెంతాకును వేసుకొని నీట్గా ఒకటి రెండు సార్లు క్లీన్ చేసుకోండి. ఒకసారి నీళ్ళలో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని తీసుకొని మరొకసారి క్లీన్ చేసి తీసుకోండి. ఇలా మెంతికూరని నీట్గా ఒకటి రెండు సార్లు నీళ్ళల్లో కడిగి మెంతికూరలో నుండి నీళ్ళని గట్టిగా పిండేసి తీసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచి వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఆరేడు వెల్లుల్లి రెబ్బలను కూడా కొంచెం చితకట్టు వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఒకటి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మూడు టమాటాలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను రెండు కట్టల మెంతికూర అని చెప్పాను కదా, రెండు కట్టల మెంతికూరలోకి మూడు టమాటాలు అయితే సరిపోతాయి. ఇలా టమాటాలను వేసుకున్న తర్వాత గరిటతో మరొకసారి అంతా బాగా కలపండి. టమాటాలను ఇలా కలిపిన తర్వాత కడాయికి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు బాగా మగ్గే వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించండి.
చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతూ టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి మీ కారానికి తగ్గట్లు కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్లు చూసి వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, ఆ మెంతికూరను కూడా వేసుకోండి. ఇలా మెంతికూరను వేసుకున్న తర్వాత గరిటతో ఈ మొత్తాన్ని మరొకసారి కలపండి. ఒకవేళ మీరు ఇంటి దగ్గర మెంతికూరను పెంచుకోవాలి అనుకుంటే మెంతుల్ని ఆరేడు గంటల పాటు నానబెట్టి అప్పుడు మెంతులు చల్లుకోండి. అప్పుడు మెంతికూర విత్తనాలు త్వరగా మొలకలు వస్తాయి. మీరు అలా డైరెక్ట్గా వేసే కంటే కూడా ఇలా ఒకసారి చేయండి. తర్వాత కడాయి పైన మూతను పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మరొక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడకనివ్వండి. మెంతికూర వేసుకున్నారు కదా, అంతా చేదొస్తుందేమో అనుకుంటారేమో, కూర అస్సలు చేదు రాదండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది ఒక మూడు నాలుగు నిమిషాలకి. చూడండి, మెంతికూర కూడా చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా కూర దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా, టమాటా మెంతికూర రెడీ. వేడి వేడి అన్నంలో ఈ కూరని కొంచెం వేసుకొని తినండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. చాలా అంటే చాలా బాగుంటుందండి. పప్పులో కంటే కూడా ఇలానే ఇంకా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేశారు అని అంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు నోటిఫికేషన్ల ద్వారా వస్తాయి.